నమస్తే, నేను సిరి. Pushpa 2 ఈ సినిమా అసలు ఎప్పుడు రిలీజ్ అవుతుందని చెప్పేసి అందరు వెయిట్ చేస్తున్న టైంలో సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్ అయింది. అండ్ అలాగే సినిమా ఎప్పుడు వస్తుందో కూడా అందరికీ తెలుసు. అయితే ఇప్పుడు మళ్ళీ తెరపైకి అయితే గతంలో ఎలక్షన్స్ టైంలో మనం చూసాము, Allu Arjun గారు తన ఫ్రెండ్ అయిన శిల్ప రవిచంద్ర రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి తనకి మద్దతుగా ఉండి అక్కడ తనతో కొంత టైం స్పెండ్ చేసిన తర్వాత పరిణామాలు ఎలా మారాయి అనేది మనం చూసాం. ఇప్పటివరకు అది కొనసాగుతూనే ఉంది. అండ్ ఇప్పుడు కూడా సేమ్ మళ్ళీ ఎవరైతే ఉన్నారో ఈ రవిచంద్ర గారు మళ్ళీ కూడా తెరపైకి వచ్చారు. సో అసలు ఏం జరిగింది, ఏంటి వీళ్ళిద్దరి స్నేహ బంధం ఇంకా కొనసాగుతూనే ఉందా అప్పటి నుంచి ఇప్పుడు? అంటే గతంలో కూడా స్నేహం కోసమే తను అక్కడికి వెళ్ళారు అండ్ ఇప్పుడు కూడా స్టిల్ కొనసాగుతూనే ఉంది. అండ్ తన ఖాతాలో, ఎక్స్ ఖాతాలో అయితే ఒక ట్వీట్ కూడా చేయడం జరిగింది Pushpa 2 గురించి. సో దీనికి సంబంధించి మరిన్ని విషయాలు కూడా మనకు తెలియజేయడానికి ఇప్పుడైతే మనతో పాటు ఉన్నారు ప్రముఖ సినీ క్రిటిక్ యజ్ఞమూర్తి గారు. నమస్కారం సార్.
నమస్తే శ్రీ.
సార్, ఇప్పుడు అసలు Pushpa 2 గురించి మాట్లాడాలా, Allu Arjun గారి గురించి మాట్లాడాలా, సుకుమార్ గారి గురించి మాట్లాడాలా, లేకపోతే గతంలో జరిగిన కొన్ని విషయాలు ఏవైతే ఉన్నాయో వాటి తర్వాత జరిగిన పరిణామాల గురించి మాట్లాడాలా, అసలు ఏంటి సార్, దేని గురించి మాట్లాడాలి మనం అసలు చెప్పండి.
Allu Arjun Shilpa Ravichandra Kishore Reddy friendship గురించి మాట్లాడుకోవాలి ఇప్పుడు మనం.
రైట్.
సో అప్పుడు ఏదైతే ఏ స్నేహం కోసమైతే తనకు ఎలా ఫ్రెండ్ అయ్యాడంటే భార్య స్నేహారెడ్డి వాళ్ళకి బంధువు కాబట్టి, సమీప బంధువు కాబట్టి తనకు కూడా ఫ్రెండ్ అయ్యాడు. సో ఆ ఫ్రెండ్షిప్ గురించే అతను వైసీపీలో ఉన్నప్పటికీ కూడా వ్యక్తిగతంగా అంటే పార్టీ తరపున కాకుండా రవిచంద్ర కిషోర్ రెడ్డికి మద్దతుగా అక్కడికి వెళ్ళి నంద్యాలకు వెళ్ళి అతను గెలిపించమని చెప్పేసి అక్కడ ప్రజల్ని అభ్యర్థించాడు. అయితే దురదృష్టవశాత్తు రవిచంద్ర కిషోర్ రెడ్డి ఓడిపోయాడు. సో మాజీ ఎమ్మెల్యేగా మిగిలిపోయాడు. సో అది అందరికీ తెలిసిందే. సో దానివల్ల అంటే అతను వెళ్ళి అతని తరపున క్యాంపెయిన్ చేయటం వల్ల ఆ తర్వాత అతను చాలా కాన్సిక్వెన్సెస్ ఎదుర్కోవాల్సి వచ్చింది తన ఫ్యామిలీ నుంచే, మీన్స్ మెగా ఫ్యామిలీ నుంచి. సో నాగబాబు గారు వేసిన ట్వీట్ కానివ్వండి, ఆ తర్వాత జరిగిన పరిణామాలు. ఒక పక్క Allu Arjun అటు నంద్యాల వెళ్తున్నాడని తెలిసి అల్లు అరవింద్ గారు వారించే ప్రయత్నం చేశారని, కానీ నేను వెళుతుంది పార్టీ తరపున కాదు, నా ఫ్రెండ్కి మద్దతుగా వెళ్తున్నానని చెప్పేసి తను వెళ్ళాడని, దాంతో డ్యామేజ్ కంట్రోల్లో భాగంగా ఆ రోజున అల్లు అరవింద్ పిఠాపురం వెళ్ళి అటు పవన్ కళ్యాణ్కి అలాగే జనసేనకి మద్దతుగా అక్కడ ప్రచారం చేసి వచ్చారని చెప్పేసి ఇలా కథనాలు అయితే వచ్చాయి. అందులో చాలా వరకు నిజం కూడా ఉండొచ్చు, కొంత కల్పన కూడా ఉండొచ్చు. సో ఏదేమైనప్పటికీ కూడా ఆ ఘటన వల్ల అందరికీ ప్రపంచానికి ఒక విషయం తెలిసింది, Allu Arjun శిల్ప రవిచంద్ర కిషోర్ రెడ్డి ఫ్రెండ్స్ అని. ఎంత ఫ్రెండ్స్?
తన సమీప బంధువైనటువంటి పవన్ కళ్యాణ్ ఒక పార్టీకి అధ్యక్షుడిగా ఉండగా, ఆ పార్టీ వైసీపీకి ప్రత్యర్థిగా ఉండగా, ఆ ప్రత్యర్థి పార్టీలో ఉన్నటువంటి వ్యక్తికి మద్దతుగా ప్రచారం చేసే అంత ఫ్రెండ్షిప్ అనేది ప్రపంచానికి తెలిసింది. సో దానివల్ల ఆయన చాలా బ్యాక్లాష్ ఎదుర్కోవాల్సి వచ్చింది. ప్రధానంగా మెగా ఫ్యాన్స్ అప్పటి నుంచి కూడా అప్పటి వరకు కూడా అతనికి అంటే ఒకసారి చెప్పాలంటే మొట్టమొదట అతనికి సపోర్టుగా నిలిచింది మెగా ఫ్యాన్సే. Allu Arjun ఈ స్థాయికి రావటంలో మెగా ఫ్యాన్స్ కూడా చాలా కీలక పాత్ర పోషించారు అనే మాట ఎవరూ కాదనలేరు. అయితే తాను ఒక షాడోగా మిగిలిపోవాల్సి వస్తుందేమోనన్న ఒక సంశయంతో దాని నుంచి బయటకు వచ్చి తన సొంత కాళ్ళ మీద తన అస్తిత్వాన్ని నిలుపుకోవాలని Allu Arjun ఒక పోరాటం మొదలుపెట్టాడు. సో ఆ తర్వాత అతనికంటూ ఒక ఫ్యాన్ బేస్ ఏర్పడింది. సో ఆర్య నుంచి అల వైకుంఠపురంలో సినిమా వరకు కూడా తను అంచెలంచెలుగా తను ఎంచుకున్న పాత్రలు, సబ్జెక్టులు వీటన్నిటి వల్ల ఆయన అన్ని వర్గాల ప్రేక్షకులు, ఇటు క్లాస్ అటు మాస్ ఆడియన్స్ అందరూ కూడా ఆయనకి చాలామంది ఫ్యాన్స్ అయ్యారు. అందులో అంతకుముందు ఉన్నటువంటి మెగా ఫ్యాన్స్కి అదనంగా వీళ్ళు తోడయ్యారని చెప్పాలి. అయితే ఎప్పుడైతే అంటే నేను పవన్ కళ్యాణ్ అనే పేరు చెప్పను బ్రదర్ అనే ఒక చిన్న డైలాగ్ తోటి బ్రేక్ పడింది.
రైట్.
అంటే మెగా ఫ్యాన్స్కి అతనికి మధ్య ఉన్నటువంటి బంధానికి అది బ్రేక్ వేసిందని చెప్పాలి. అంటే తను స్పష్టంగా తెలియజేశాడు, నేను ఇంకా మెగా ఫ్యాన్స్ మెగా కాంపౌండ్ హీరోని కాదు, నేను అల్లు హీరోని అని అతను ప్రపంచానికి తెలియజేయాలనుకున్నాను స్పష్టంగా అప్పుడు మనందరికీ కూడా తెలిసింది. సో ఆ తర్వాత దాంతో అతన్ని ఎప్పుడైతే మెగా ఫ్యాన్స్ అతను విమర్శలు చేయడం మొదలుపెట్టారో అక్కడి నుంచి అతనికంటూ సపరేట్ ఫ్యాన్స్ మొదలయ్యారు. ఇక అతని ఫ్యాన్ బేస్ మారిపోయింది. సో తను తర్వాత నాది అల్లు ఆర్మీ, నా ఫ్యాన్స్ అందరూ కూడా మామూలు ఫ్యాన్స్ కాదు, ఎవరికీ లేనటువంటి ఫ్యాన్స్ నాకు ఉన్నారు, అది ఫ్యాన్స్ కాదు ఆర్మీ, అల్లు ఆర్మీ అని తనే స్వయంగా ప్రకటించాడు. సో ఇది మెగా ఫ్యాన్స్ని మరింతగా దూరం చేసింది అతనికి. సో అతను ఇంకా మెగా ఫ్యాన్స్ సంబంధించిన వ్యక్తి కాదు. అప్పటి నుంచి కూడా వీలైనంత అంటే ఎప్పుడు అవకాశం వస్తే అప్పుడు అతను ట్రోల్ చేయడం మొదలుపెట్టారు మెగా ఫ్యాన్స్. పుష్ప 1 విజయం తద్వారా అతనికి వచ్చినటువంటి కీర్తి ప్రతిష్టలు, నేషనల్ అవార్డు రావటం. సో అంటే మెగాస్టార్ చిరంజీవి సాధించలేనిది కూడా Allu Arjun సాధించేశాడు అంటూ అల్లు ఆర్మీ ఆ ప్రాపగాండా మొదలుపెట్టింది, బాగా దాన్ని పబ్లిసిటీ చేసుకుంది. సో ఇది ఇంకా పుండు మీద కారం చల్లినట్టు అయింది మెగా ఫ్యాన్స్కి. సో ఏదైతే ఈ ఎన్నికల సందర్భంగా జరిగినటువంటి ఇష్యూ ఏదైతే ఉందో అది వాళ్ళకి కలిసి వచ్చింది. వాళ్ళకి ఆ విమర్శించడానికి ఒక బలమైన పాయింట్ దొరికింది మెగా ఫ్యాన్స్కి. అప్పటి నుంచి కూడా వాళ్ళు ట్రోలింగ్ డోస్ పెంచారు Allu Arjun మీద. అది ఎక్కడ దాకా వెళ్ళిందంటే తన మీద, అంటే Pushpa 2 అనే సినిమాకి వ్యతిరేకంగా మాట్లాడేంత కామెంట్లు చేసేదాకా వెళ్ళింది. సో అంటే మేము ఇంకా దాన్ని బాయ్కాట్ చేసేస్తామని కూడా కొంతమంది మెగా ఫ్యాన్స్ వాళ్ళలో కొంతమంది అలా ట్రోల్ చేయడం కూడా మనం చూసాం. ఆ స్థాయి విమర్శల దాకా వెళ్ళింది అది. సో ఇప్పుడు మరోసారి మనం ఎందుకు మాట్లాడుకుంటున్నాం, మరోసారి శిల్ప రవిచంద్ర కిషోర్ రెడ్డి తన సోషల్ మీడియా ఖాతా ద్వారా చేసినటువంటి ఒక పోస్ట్ ఏదైతే ఉందో అది మళ్ళీ మెగా ఫ్యాన్స్ దృష్టిని ఆకర్షించింది. Lots of love Pushpa 2, so can't wait to see wild fire అని చెప్పేసి ఆయన ఏదైతే పెట్టాడో ఆ పోస్టు, అది అల్లు ఆర్మీకి బాగా నచ్చితే మెగా ఫ్యాన్స్కి ఇంకా కాక రేపింది అనమాట. మళ్ళీ దానికి మళ్ళీ ఈయన మళ్ళీ దానికి జవాబు ఇచ్చాడు, thank you brother అని, thank you so much అంటూ ఆయన ఏదైతే మళ్ళీ దానికి రిప్లై ఇచ్చాడో ఇది వాళ్ళకి బాగా ఒక రకంగా చెప్పాలంటే వాళ్ళకి కలిసి మళ్ళీ వాళ్ళకి ఆహారం అందించినట్లయింది.
Brother
సో కొంతమంది ఏమంటున్నారంటే ఇది అనవసరంగా, అంటే అప్పుడు ఏదైతే ఇలా వాళ్ళిద్దరి మధ్య ఫ్రెండ్షిప్ అనేది ఎట్లయితే విమర్శలకు తావిచ్చిందో అందరికీ తెలిసిందే, మళ్ళీ ఇప్పుడు ఎందుకు దాన్ని గుర్తు చేయటం?
రైట్.
సో ఇతను అప్పుడు వెళ్ళి అనవసరంగా అతని తరపున ఆఖరి రోజు వెళ్ళి ప్రచారానికి చివరి రోజు అతని తరపున ప్రచారం చేయటం అనేది ఎంతవరకు కరెక్టు అనేది అప్పట్లో ఒక పెద్ద డిబేట్ నడిచింది కదా. సో అది ఇప్పుడు మళ్ళీ అనవసరంగా ఆ రోజులు గుర్తుకు తీసుకురావటం ఎందుకు? సో ఇది శుభ్రంగా ఏదో ఫోన్లో చెప్పేసుకుంటే సరిపోయేది కదా, మాట్లాడుకుంటే అయిపోయేది కదా. దీన్ని మళ్ళీ జనాల్లోకి తీసుకెళ్ళి మళ్ళీ వాళ్ళు మాట్లాడుకునేటట్లు చేసి దాని గురించి చర్చించుకొని డిబేట్లు పెట్టి మళ్ళీ సో మళ్ళీ మెగా ఫ్యాన్స్ మళ్ళీ టార్గెట్ చేసి, సో ఇది అంత అవసరమా ఇలా అంటే సోషల్ మీడియాకి Allu Arjun కి సంబంధించి సోషల్ మీడియాకి శిల్ప రవిచంద్ర కిషోర్ రెడ్డి దూరంగా ఉండటమే మంచిది. ఇలా వచ్చి మళ్ళీ దాన్ని కెలికి దానికి మళ్ళీ Allu Arjun రెస్పాండ్ అయ్యి సో ఇదంతా అవసరమా అని కొంతమంది మాట్లాడుతూ ఉన్నారు. సో ఇది ఎవరిష్టం వాళ్ళది, అంటే అందరికీ కూడా వాళ్ళ భావాల్ని మనోభావాల్ని ఎక్స్ప్రెస్ చేసుకునేటువంటి అవకాశం ఉంటుంది. అందులో అసలు తప్పే లేదు నిజానికైతే. పైకి చూస్తే అందులో అతను చేసిన తప్పే ఉంది, ఫ్రెండ్కి చెప్పడంలో తప్పేముంది, ఆల్ the best చెప్పడంలో తప్పు లేదు కదా. పైగా ఇప్పుడు అంతా కూడా Pushpa 2 మేనియా నడుస్తుంది కదా, అది అందరికీ తెలిసిందే కదా, అదే కదా తను అందులో చూపించింది అని వాళ్ళు మాట్లాడుతున్నారు.
అవును సార్,
కానీ ఏదైతే ఒక పెద్ద డిబేట్కి దారి తీసిందో దానికి సంబంధించిన వ్యక్తి మళ్ళీ ఇలా చేయటం వల్ల మళ్ళీ అనవసరంగా దాన్ని రేపు పుండుని మళ్ళీ కెలికి మళ్ళీ పెద్ద చేసినట్టు అవుతుంది కదా అని కొంతమంది మాట్లాడుతున్నారు.
అగ్గి రాజేసినట్టు అవుతుంది,
సో ఏదేమైనప్పటికీ కూడా అంటే దీనివల్ల అతను ట్వీట్ చేయటం, దానికి అతను రెస్పాండ్ అవ్వటం, ఇది చూస్తే సో వాళ్ళ ఫ్రెండ్షిప్ అనేది ఎంత థిక్కుగా ఉందా, ఇంత బలంగా ఉందా, ఇంత ఫెవికాల్ లాగా ఉందా అనే విషయాన్ని మళ్ళీ మరోసారి తెలియజేసినట్లయిందని చెప్పుకోవాలి. సో ఏదేమైనప్పటికీ కూడా మరోసారి మళ్ళీ మెగా ఫ్యాన్స్ దీన్ని ఆయన ఏదైతే ట్వీట్ చేశారో శిల్పా రవిచంద్ర కిషోర్, అక్కడ మన కామెంట్లు చూసినా కూడా ఆ వర్గం ఈ వర్గం రెండు కొట్టుకోవడమే కనిపిస్తుంది.
కొట్టుకుంటారు. రైట్, అవును సార్,
సో దీనివల్ల అంటే మళ్ళీ ఇంకాస్త హేట్రెడ్ అనేది పెరగడానికి అవకాశం ఉంటుందనేది విశ్లేషకులు చెప్తున్నమాట.
పెరిగిపోయింది.
సో దాన్ని కొట్టిపారవేయలేం. మరి దీన్ని దాటుకొని Pushpa 2 ఈ హేట్రెడ్ని దాటుకొని ఏ స్థాయి విజయం సాధిస్తాడనేది మరి చూడాలి.
Right sir, right, thank you so much sir.
Thank you.